Om Vishwakarma T V channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయదుర్గ విశ్వకర్మ. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని హైకోర్టు మాజీ జస్టిస్, విశ్రాంతి మానవ హక్కుల commission chairman justice doctor G Chandraiah నివాసంలో మేడే ఉత్సవాన్ని రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన జస్టిస్ జి చంద్రయ్య మేడే ఉత్సవం విశిష్టతను, దాని చారిత్రక నేపథ్యాన్ని వివరించారు. అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులు చిందించిన నెత్తుటి త్యాగాల నుంచి ఎనిమిది గంటల పని దినాలు అమలులోకి వచ్చాయని వివరించారు. నాటి త్యాగమూర్తులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా Supreme Court chief adviser judicial Mahadayi water tribunal chief adviser P S Narayana, justice M Venkateswara Reddy గారు, land grabbing chairman doctor B Janardhan Reddy I A S May Day విశిష్టతను, కార్మిక దినోత్సవం పురపారాలను తెలియచేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎబోసి పోషం పటేల్ మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షురాలు ఎబోసి లత తన భర్త స్థాపించిన ట్రస్ట్ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని తెలిపారు. ఎబోసి పోషం పటేల్ memorial trust vice president Shri బోనాల మురళీచారి మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా తమ ట్రస్ట్ అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుందని, అవసరంలో ఉన్నవారికి ట్రస్ట్ అండగా నిలబడుతుందని, సామాజిక సమానత్వం కోసం పాటు పడుతుందని స్పష్టం చేశారు. జస్టిస్ పిఎస్ నారాయణ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుకోవాలని కోరారు. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవాలని, మేడే వర్ధిల్లాలని జస్టిస్ ఎం వెంకటేశ్వరరెడ్డి సూచించారు.
అలా స్క్రీన్ టాప్ ఉంది.
చూసిన వీడు.
అవును సార్.
అంటే ఇవాళ ఏంటి ప్రత్యేకత? ఒక సంస్థ ఆధ్వర్యంలో శ్రామికు యొక్క శ్రామికుల సంస్కృతిలో పుట్టి పెరిగి సమసమాజ నిర్మాణ క్రమంలో కృషి చేసిన యాదగిరి ఏబోచి ఆయన మనసులో నుంచి ఉద్భవించినటువంటి ఒక సంస్థ నిర్మాణం ఏబోసి పోషం పటేల్ మెమోరియల్ ట్రస్ట్. దానికి మే ఒకటి పంతొమ్మిది వందల పదిలో రెండు వేల పదిలో ఉనికిలో వచ్చిన సంస్థ. అతను మన మధ్యలో లేకపోయినా అతని జ్ఞాపకంలో అనుదినం జ్ఞాపకం చేసుకోవడంతో పాటు అనేక ప్రత్యేకమైన సందర్భాల్లో కూడా అతన్ని మననం చేసుకోవడంతో పాటు ఆ దినాల యొక్క ప్రత్యేకత సందర్భాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు చేపట్టడం చాలా గొప్ప విషయం.
Sir
అదే క్రమంలో ఇవాళ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా మరొకసారి అతన్ని మననం చేసుకుంటూ ఈ చక్కటి సమావేశం నిర్వహించినందుకు ఈ ఏబోసి పోచం పటేల్ మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షురాలు లతా యాదగిరి, కార్యదర్శి మురళీచారి, సభ్యులు కవి, రచయిత, గాయకుడు, జర్నలిస్ట్ రామచందర్కు, మీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి హృదయవందనలు తెలియజేస్తాను.
thank you sir.
Right, congratulation.
ఉండండి ఉండండి సార్.
ఆరోగ్య ఆయుష్ ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని మాట్లాడారు. అక్కడ నిలబడదాం, లేకపోతే
ఇట్లా కూడా దిగినా అట్లా కూడా దిగినా, ఎందుకంటే స్పీచ్ ఇక్కడ అయింది కదా.
ఎవరికి మనకే కెమెరామన్ కెమెరా కెమెరామన్.
Hay market square అనే రణఘోషకు నూట ముప్పై ఎనిమిది ఏండ్లు ప్రపంచాన్ని ఎరుపెక్కించిన మేడే పోరాటం. మా మూగబోతున్న గొంతులే ధిక్కార రణఘోషగా మారి ప్రపంచ కార్మిక పోరాట చరిత్రలో మహత్తరమైన ఘటనగా నిలుస్తుందని చికాగో కాల్పుల ఘటనపై ఉరితీయబడుతున్న సమయంలో కార్మిక నేత అగస్ట్ పేస్ అన్న మాటలు ప్రపంచంలో కార్మిక ఉద్యమ ప్రళయాన్ని సృష్టించాయి. Eighteen eighty seven November tenth Chicago పోరాటానికి బాధ్యులుగా దోషులుగా చేస్తూ కార్మి కార్మిక నేత అగస్టిన్ స్పేస్తో పాటు అతని సహచరులైన Urban Person, Adolf Fischer, George ఏంజెల్లను ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడిన పాపానికి ఉరితీయబడ్డారు. వెట్టి చాకిరీ, తరాల తరతరాల దోపిడీ వ్యతిరేకంగా పని గంటల కాలాన్ని తగ్గింపు కొరకై జరిపిన మహత్తరం పోరాట ఫలితమే మేడే దినోత్సవంగా జరుపుకుంటున్నాము. కార్మిక పోరాట దీక్ష దినమైన మేడేకి ప్రపంచాన్ని ఎరుపెక్కించిన మహోన్నతమైన పోరాట చరిత్ర కలిగి ఉన్న కలిగి ఉన్నది. అమెరికాతో పాటు అనేక దేశాల పద్నాలుగు నుండి పదకొండు గంటలు అవిశ్రాంతంగా ఎలాంటి సౌకర్యాలు లేకుండా కార్మికులు పరిశ్రమలో శ్రమిస్తుండేవారు. కార్మికులు తమ హక్కుల కోరికల కోసం నినాదించడం మొదలుపెట్టారు. నిరంతరం శ్రమకు అడ్డుకట్ట వేస్తూ రోజులు ఎనిమిది గంటల పనిదినంగా అమలు చేయాలని ఆందోళనలు మొదలుపెట్టారు. అప్పటికే పని గంటల తగ్గింపు కోసం Europe, Latin America Europe Latin America, Germany వంటి దేశాలు నిరసనలు జరుపుతున్నాయి. అమెరికాలో ఎనిమిది గంటల పనిదినం కోసం క్రమంగా ఆందోళన ఊపందుకుంటున్నాయి. రెండు దశాబ్ద రెండు దశాబ్దాల నిరసనలు ఆందోళనకరంగా క్రమంగా విస్తరిస్తున్నాయి. పద్దెనిమిది వందల అరవై ఆరు బల్టిమోర్లో జరిగిన లేబర్ సదస్సులో ఈ అంశం తొలిసారిగా తీర్మానం చేసి ఉద్యమించాలని నిర్ణయించారు. పలు కార్మికుల ద్వారా, యజమాన్యాల ద్వారా దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం మొదలుపెట్టారు. చికాగోలో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు నుంచి మరింత బలంగా పని గంటల డిమాండ్ను వినిపించడానికి పలు కార్యక్రమాలను చేపట్టారు. ఆందోళన కార్యక్రమాలు విస్తృత పరుచుతూ వచ్చారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి నుండి ఎనిమిది గంటల పనిదినాన్ని అమలులోకి తేవాలని కార్మిక నాయకులు, పారిశ్రామిక యాజమాన్యాలు డిమాండ్ చేశారు. ఇందుకోసం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు పంతొమ్మిది సార్లు వివిధ నిదర్శనాలు ప్రదర్శించారు, నిర్వహించారు. పోరాటాలు ఊపందుకున్నాయి. మే మూడు నాడు అమెరికాలోని మిచిగన్ ఎవెన్యూ ప్రదర్శన తలపెట్టారు. ఆ ప్రదర్శన కోసం ఎంత పెద్ద ఎత్తున జనం అక్కడికి చేరుకున్నారు. ప్రదర్శన కోసం వచ్చిన వారిని పోలీసులు బెదిరింపులకు దిగి రెచ్చగొట్టడమే కాకుండా కాల్పులకు దిగారు. పోలీసులు అకారణంగా జరిపిన కాల్పుల్లో ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే చనిపోయారు. మిచిగన్ ఎవెన్యూలో పోలీసులు జరిపిన కాల్పుల ఘటన నిరసనగా మే ఫోర్త్ మొద ముందస్తు అనుమతిలో చికాగోలోని హే మార్క్ స్క్వేర్ వద్ద బహిరంగ సభ నిర్వహించ తలపెట్టారు. సాయంత్రం ఏర్పాటు చేసిన బహిరంగ సభకు వేలాది మంది కార్మికులు తరలివచ్చారు. వర్షం వచ్చే సూచనలు కనిపిస్తుండటంతో జనం క్రమక్రమంగా తగ్గుతూ ఉన్నారు. కొందరు మధ్యలోనే వెళ్ళిపోయారు. నాయకులు చివరి ప్రసంగాల వరకు జరిగే సమయానికి జనం పలచబడ్డారు. సభ ప్రాంగణంలో వందల సంఖ్యలోనే మిగిలారు. పోలీసు పోలీసులు సుమారుగా నూట నూట డెబ్బై ఐదు మంది వరకు అక్కడ ఉన్నారు. ఇంతలోని సభ స్థలంలో ఎక్కడి నుంచో వచ్చిందో బాంబును ఎవరో విసిరారు. అది పోలీసులకు తగిలింది. అంత గందరగోళంగా చెలరేగింది. పోలీసులు రెచ్చిపోయి సభపై తుపాకులు పెట్టి కాల్పులు జరిపారు. నలుగురు కార్మికులు పోలీసుల కాల్పుల్లో నెలకోరి నేల కోరిగారు. అక్కడి ప్రదేశం అంతా రక్తసిక్తమైంది. ఆ నెత్తురులో తడిసిన గుడ్డనే పైకెత్తి జె పైకెత్తి జెండగా ఎగురవేశారు. రక్తంలో తడిసిన ఆ జెండా అరుణ పతాకమై ఎరుపెక్కింది. మేడే జెండా ప్రపంచానికి ఎర్ర జెండా ఆవిష్కరించింది. ఈ ఘటనకు ఎనిమిది మంది కార్మిక నాయకులను దోషులను చేస్తూ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఉరితీయబడ్డపై నలు పై నలుగురు నాయకులతో పాటు ఇంకా శామ్యూల్ ఫిల్డన్, మైక్యూచు బాబ్ అస్కనిటులు, లూసిన్ లింగులు అనే నలుగురు కార్మికులకు యావజ్జీక్ష యావజ్జీవ శిక్ష విధించారు. నూట పద్దెనిమిది మంది సాక్షులను ప్రవేశపెట్టి నామమాత్ర విచారణలు జరిపి జరిపి కార్మికుల పోరాట న్యాయ న్యాయ త్యాగాలకు వృధా పోలేదు. ఎనిమిది గంటల పని దినంతో పాటు పలు హక్కుల సౌకర్యాలు అమలుకు వచ్చాయి. కార్మికులు రక్త దర్పణం చేసిన చికాగో హే మార్క్ స్క్వేర్ ప్రాంతాన్ని నూట ఆరు ఏండ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు చారిత్రాత్మక ప్రదేశంగా ప్రకటించి స్మారక నిర్మాణాలు చేశారు. రెండు వేల నాలుగులో ఒక ఒక మాన్యుమెంట్ నిర్మించారు. ఉరితీయబడ్డ అమరులకు స్మారక చిహ్నంగా ఫారెస్ట్ పార్క్ స్మృతి వాహనాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్కడ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ప్యారిస్ మొదటి సోషలిస్ట్ ఇంటర్నేషనల్ మేడే ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరిపారు. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్యారిస్ మొదటి సోషలిస్టు మేడేను కార్మిక దినోత్సవంగా జరిపారు. కార్మికుల శ్రమజీవుల హక్కులు, సౌకర్యాలు సాధనకు ఎన్నో చారిత్రాత్మక పోరాటాలు జరిగినప్పటికీ నాటి జ్ఞాపకాలను చరిత్రకు మరవకముందు ఈ దేశంలోని పాలన వర్గాలు కార్మికుల హక్కులను తొలగించి సంపదలను, వనరులను, అనేక ప్రభుత్వ రంగ సంస్థలను బడా పెట్టుబడిదారులను కట్టబెట్టడం కోసం కార్మికుల వర్గాన్ని అణగదొక్కుతూ దేశంలో కార్మిక ఉనికి లేకుండా చేస్తున్నారు. సాధించుకున్న చట్టాలు, సదుపాయాలు తొలగిస్తున్నారు. పారిశ్రామికులు సంపన్న వర్గాలుగా విదేశీ గుత్తేదారులు కట్టబెడుతున్నారు. ఒకవైపు మేక్ ఇండియా అని అంటూనే ప్రభుత్వ రంగాలు అంటే కొంచెం మోడీ మీద కూడా వ్యతిరేకం. ఒకవైపు మేక్ ఇండియా అని అంటూనే ప్రభుత్వ రంగ సంస్థలు దేశ విదేశాలకు ఓపెన్ మార్కెట్ ద్వారా దత్తత చేస్తున్నారు. Airlines navy airlines navy railway, రక్షణ రంగాలు నూరు శాతం ఎఫ్డీలను ఆమోదించగా బిఎస్ఎన్ఎల్, పెట్రోలియం, ఎల్ఐసి కంటైనర్ అన్ని ప్రైవేట్ రంగంలో కేటాయించారు. బొగ్గు ప్రాజెక్టులన్నీ వేలం ద్వారా ప్రైవేట్ సంస్థలకు, విదేశీ పెట్టుబడిదారులకు కేటాయిస్తున్నారు. ఒక ప్రభుత్వ రంగ సంస్థను కూడా మిగిల్చకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం పరిశ్రమలను అమ్మివేస్తూ సరళీకరణ, ప్రైవేటీకరణ మరింత పటిష్టంగా బలోపేతం చేస్తూ కార్మిక రైతాంగాన్ని సకల సంపద సృష్టికర్తలైన శ్రామిక వర్గాలకు ఉపాధిని, జీవించే హక్కును సైతం కూడా కాల రాస్తున్నారు. మేడే కార్మిక పోరాట స్ఫూర్తితో దేశంలో జరుగుతున్న ప్రైవేటీకరణ వ్యతిరేకంగా బొగ్గు గనుల రక్షణ కోసం కార్మికులు మరింతగా ఐక్యంగా ఉద్యమించాల్సి ఉందని నా నా ఉద్దేశం. ఇంకా ఉద్యమించాలి. ఇప్పటికీ కూడా పన్నెండు గంటల పని దినాలు అక్కడక్కడ కొనసాగుతూనే ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యాదగిరి విప్లవ బాట నడిచారేమో అనేసి నా ఉద్దేశం. ఆ విప్లవ బాటని చివరి దశ వరకు యశోద హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఆయలు వాళ్ళు వీళ్ళందరూ ఉంటే అక్కడ కూడా ఆయన ఆయన విప్లవ విప్లవ బాటను ఉద్దేశించి మీరు ఎందుకు ఇన్ని పని దినాలు ఎందుకు మీరు ఈ తక్కువ జీతంతో ఎందుకు మీరు ఉంటున్నారు, మీరు ఇక్కడ స్ట్రైక్ చేయండి అనేసి చివరి దశ వరకు వరకు కూడా యాదగిరి పోరాటం చేశారు. ఆ విప్లవ స్ఫూర్తి ఆయనలోని కొంచెం నాలో వచ్చిందనేది నేను అనుకుంటున్నాను సార్. నేను రాత్రి మొత్తం రాసుకుంటూ కూర్చున్నాను సార్.
చాలా సంతోషం.
Thank you sir. నేను మాట్లాడలేను కానీ సార్, రాయగలుగుతాను.
లే లే, బాగా వచ్చింది, బాగా వచ్చింది.